నమస్తే, welcome to YRTV. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ముచ్చెమటలు పట్టించేదంటే కేవలం బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే మనం గత 15 నెలల కాలంలో చూస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అరాచకాలను ఎక్కడికక్కడ ఎండగట్టే ప్రయత్నంలో భాగంగానైతే బీఆర్ఎస్ పార్టీ అయితే ప్రతి క్షణం కూడా పనిచేస్తుంది. మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ముక్తకంఠంతో ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వాన్ని కూడా పూర్తి మొత్తంలో మరి కొద్దిగా ఎదురుదెబ్బలు తాకే అవకాశాలు కూడా ఈ నేపథ్యంలో కనబడుతున్న పరిస్థితి. మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎలాంటి తప్పిదాలు చేద్దాం అనుకున్నా, ఎలాంటి ఇంకేమన్నా చేద్దాం అనుకున్నా, ఎలాంటి కబ్జాలు చేద్దాం అనుకున్నా, ఎలాంటి దారుణాలు చేద్దాం అనుకున్నా కూడా ఇవన్నీ ముందే పసిగట్టి బీఆర్ఎస్ పార్టీ అయితే ప్రభుత్వాన్ని ఎండగడుతుంది, ఎక్కడికక్కడ ప్రశ్నిస్తుంది, వాళ్ళ విధానాలను కూడా వ్యతిరేకిస్తుంది. పూర్తి మొత్తంలో ఈ 15 నెలల కాలంలో ప్రజలకు వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఏదైతే పనులు ఏవైతే అంటే ప్రభుత్వానికి ఎండగట్టే విధానాలు ఏవైతే ఉంటాయో ప్రజల్లో కూడా చాలా పెద్ద ఎత్తున పోతుంది. అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలు కూడా ఏదైతే చాలా వరకు కూడా విస్తృతంగా మరి పనిచేస్తున్నారు, చాలా టఫ్ ఇస్తున్నారు ప్రభుత్వానికి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా మరి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఏదైతే కార్యకర్తలను కావచ్చు, నాయకులను కావచ్చు, ఎక్కడికక్కడ మరి కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. చాలా చోట్ల కూడా ఏదైతే నాయకులను కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మభ్యపెడితే ఇనని పరిస్థితుల్లో వాళ్ళని ఏదైతే అక్రమ కేసులు కావచ్చు, వాళ్ళ మీద భౌతికంగా దాడులు చేయడం కావచ్చు, లేకపోతే అరెస్టులు చేయడం కావచ్చు, జైలుకు పంపించడం కావచ్చు, ఈ ఈ అంటే ఇట్లా జరుగుతుంది. మొత్తానికైతే మరి బీఆర్ఎస్ పార్టీ మరి అది కూడా ఉంది కదా, దానికి సంబంధించి బీఆర్ఎస్ అంటే బీజేపీ పార్టీ కూడా ఉంది కదా, మరి బీజేపీ పార్టీకి సంబంధించి వాళ్ళ మీద ఎందుకు చేస్తలేరు? వాళ్ళు కూడా ప్రజల్లో ఉన్నారు, వాళ్ళు కూడా పోట్లాడుతున్నారు కదా. అంటే మనం అనుకున్నంత రేంజ్లో బీజేపీ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ కూడా నిలదీసిన దాఖలాలు లేవు. ఎందుకంటే మనం గత కొద్ది రోజులుగా చూస్తున్నాం, చాలా సందర్భాల్లో కూడా బీజేపీ పార్టీ ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విధి విధానాలను ఎక్కడ కూడా ఎండగట్టే ప్రయత్నం చేయట్లేదు. ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించడంలో చాలా వరకు విఫలమవుతున్నట్టు మనకు అర్థమవుతుంది. కేవలం ఏలేటి మహేశ్వర్ రెడ్డి కావచ్చు, కొంతమంది ఏదైతే ఎమ్మెల్యేలు మాత్రమే ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారు. ఇక కొంతమంది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఈ విషయం మీద ఎక్కడ కూడా మాట్లాడిన దాఖలాలు లేవు. రేవంత్ రెడ్డిని సమర్థించుకుంటూనే మరోపక్క విమర్శిస్తున్నారు కాబట్టి ప్రజలు కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేయడం లేదని కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం చూసిరు, కేసీఆర్ పాలన చూసిరు. సో ప్రజలకు ఒక ఆలోచన ఉంది, మళ్ళీ ఒకవేళ కేసీఆర్ కనుక వస్తే పరిస్థితులు వేరేలాగా ఉంటాయని కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. బీజేపీకి సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా ఎప్పుడు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, బీజేపీ ఒక్క బీజేపీ పార్టీ కేవలం సింగిల్గా ఎప్పుడు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు కాబట్టి మరి తెలంగాణ ప్రజలకు ఇప్పటివరకు మరి బీజేపీ ఎట్లా చేస్తారనే ఆలోచన కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధాలు వాళ్ళ సంబంధించిన ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తి మొత్తంలో ఏదైతే నార్త్కు సంబంధించిన ఎక్కువ ఉంటాయి కాబట్టి తెలంగాణ మీద ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా ఎంపీలు కావచ్చు, పూర్తి మొత్తంలో ప్రభుత్వాన్ని కానీ అటు రాహుల్ గాంధీకి సంబంధించి ఏఐసిసి పార్టీని కానీ ఎక్కడ కూడా ప్రశ్నించిన దాఖలాలు పూర్తి మొత్తంలో పెద్ద ఎత్తున లేవు కాబట్టి సో చాలా చోట్ల కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉండి కూడా వీళ్ళు విఫలమైనట్టు మనకు అర్థమవుతుంది. ఇక కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దారుణాలు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మరి తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ 25వ సంవత్సరంలోకి అడుగుపెట్టబోతుంది. ఆ నేపథ్యంలో వాళ్ళు ఏదైతే 33 జిల్లాలో వాళ్ళు ఏదైతే 25 సిల్వర్ జూబ్లీస్ అంటే వేడుకలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చేసుకోవాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి గతంలో చూసుకున్నా కూడా కేటీఆర్ సంబంధించి రైతు దీక్ష ఏదైతుందో దాన్ని కూడా భగ్నం చేసే ప్రయత్నం చేసిరు, చాలా ఆటంకాలు కలిగించారు, వివిధ కారణాలు చూపెట్టి దీక్షను రద్దు చేసే పనిలో భాగంగానైతే వాళ్ళు ఉన్నారు. ఆ రోజు ఎంత చేసినా కూడా కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకొని మరి దీక్షను అయితే విజయవంతంగా చేసిరు. ఈ నేపథ్యంలో చూసుకుంటేనైతే కేవలం అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కేవలం బీఆర్ఎస్ పార్టీని మాత్రమే టార్గెట్ చేస్తుంది. వాళ్ళు చేస్తున్నటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో అవి పూర్తి మొత్తంలో అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ మధ్య కాలంలో వరంగల్ సంబంధించి ఏదైతే 27 తారీఖు ఏప్రిల్ 27 తారీఖు తలపెట్టబోతున్నటువంటి ఏదైతే సిల్వర్ జూబ్లీ వేడుకలు ఉన్నాయో వాటిని కూడా అడ్డుకునే ప్రయత్నంలో భాగంగానైతే మరి అక్కడ ఉన్నటువంటి కమిషనర్ అయితే కొద్ది వరకు అయితే ఉత్తర్వులు జారీ చేసినట్టు అర్థమవుతుంది. మరి ఆ ఉత్తర్వులు ఏంది, మరి ప్రభుత్వానికి సంబంధించి అక్కడ ఎలాంటి కార్యక్రమాలు ఉన్నాయి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏమన్నా ఇంకా దారుణాలు జరగబోతున్నాయా, లేకపోతే అక్కడ లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుందా, లేకపోతే పర్యవేక్షణ ఏ విధంగా ఉందని అంశాల గురించి ఒకసారి మాట్లాడదాం. మరి ఈ నెల మనం చెప్పినాం కదా, ఈ నెల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సిల్వర్ జూబ్లీ వేడుకలకు ముస్తాబవుతుంది. వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో 1500 ఎకరాల్లో సభ ఏర్పాట్లను చేస్తున్నారు. మరోవైపు పార్టీ అధినేత కేసీఆర్ జిల్లాల వారీగా సమీక్షలు పెట్టి సభ ఏర్పాట్లపై సమీక్షిస్తున్నారు. అయితే ఈ సమయంలో వరంగల్ కమిషనరేట్ పరిధిలో పోలీస్ యాక్ట్ అమలు చేయడం వల్ల చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ సభను అడ్డుకునేందుకే సర్కారు ఈ యాక్ట్ అమల్లోకి తీసుకొచ్చిందన్న చర్చ నడుస్తుంది. మనం చూస్తున్నాం చాలా రోజుల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏదైతే విధి విధానాలు ఉంటాయో, ఏదైతే ప్రతిపక్షాల గొంతు పీసుకే ప్రయత్నమే చేస్తుంది అన్నట్టు మనకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఇంతకుముందు కూడా గతంలో కూడా మనం చాలా చోట్ల చూసినాం, నల్గొండకు సంబంధించి రైతు దీక్ష కావచ్చు, అదేవిధంగా సూర్యాపేట కావచ్చు, వివిధ ప్రాంతాల్లో ఆ రోజు చేస్తున్నటువంటి దీక్షను భగ్నం చేయడానికి అక్కడ ఉన్నటువంటి కొన్ని కారణాలను పెద్దగా చూపెట్టి పోలీసులు కూడా అక్కడ ఏదైతే 144 సెక్షన్ కావచ్చు, లేకపోతే పర్మిషన్ లేకపోవడం కావచ్చు చేసిన సందర్భాలు కూడా చూసినాం. మొత్తానికైతే అప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కోర్టుకు వెళ్తే మరి కోర్టే ప్రభుత్వానికి మొట్టికాయలు కొట్టినట్టు కొట్టి మరి వాళ్ళకు కూడా పర్మిషన్ ఇచ్చింది. దీక్ష కూడా పూర్తి మొత్తంలో సఫలీకృతమైందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక కేసీఆర్ కూడా ఇప్పటికే బిజీ బిజీలో ఉన్నాడు. ఉమ్మడి జిల్లాలకు సంబంధించి కూడా ప్రతిరోజు కూడా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నాడు. రజకోత్సవాలకు సంబంధించి కూడా మరి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఎంత ప్లేస్ కావాలి, ఎంతమంది హాజరైతే బాగుంటుంది, ప్రభుత్వాన్ని ఏ విధంగా మనం ఏదైతే ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి అనే విషయాలపై పూర్తి మొత్తంలో ముఖ్య నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి కూడా చర్చించినట్టు మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే మరి పోలీసులు చేసినటువంటి ఏదైతే ఉత్తర్వులు ఉన్నాయో దానివల్ల కూడా మరి కొంతవరకు కూడా ప్రజల్లో కూడా అనుమానం అయితే వస్తున్న పరిస్థితులు. వరంగల్లో పోలీస్ యాక్ట్ అమలు ఏప్రిల్ 6 నుంచి 5 వరకు సెక్షన్ 30 కమిషనరేట్ పరిధిలో మీటింగ్లు, ఊరేగింపులు నిషేధం ఉత్తర్వులు జారీ చేసిన వరంగల్ సిపి. ఇప్పుడు మనం చాలా క్లారిటీగా అర్థం చేసుకోవాలి ఇక్కడ, ఎందుకంటే కేవలం ఏప్రిల్ 6 నుంచి మే 5 వరకే అంటున్నారు. సో ఏప్రిల్ 27 తారీఖు వాళ్ళు చాలా పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టబోతున్నారు. సిల్వర్ జూబ్లీ అంటే తెలంగాణ ఏర్పాటు కావడానికి కోసం పార్టీ ఏదైతుందో తెలంగాణ పార్టీ అంటే తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఏదైతుందో భారత రాష్ట్ర సమితికి సంబంధించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. సో ఆ నేపథ్యంలో వాళ్ళైతే మరి ఒక సమావేశం వరంగల్లో ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నారు. దానికి సంబంధించి ఎల్కతుర్తిలో 1500 ఎకరాల విస్తీర్ణానికి సంబంధించి ల్యాండ్ కూడా వీళ్ళు చూసిర్రు. మొత్తం పూర్తి ఏర్పాట్లు కూడా జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో వరంగల్ సంబంధించి మరి 6 తారీఖు నుంచి మే 5 తారీఖు వరకు అంటే ఈ మధ్య కాలంలో కేవలం 27 తారీఖు ఉండడా అంటే 27 తారీఖు ఉండేటట్టు వీలు ఉండేటట్టు చూసుకుంటా మరి సభను భగ్నం చేసే ప్రయత్నంలో అయితే కొనసాగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ మధ్య కాలంలో వరంగల్ సంబంధించి కొన్ని చోట్లలో ఏదైతే బాంబు ఉన్నది అన్నట్టు కొద్దిగా అలజడి సృష్టించుడు, లేకపోతే ఇంకో రకంగా భయపెట్టే ప్రయత్నం చేసి, సో ఇవన్నీ చూస్తుంటే మరి ఏమైనా వెనకాల ఏమైనా కుట్రున్నదా, లేకపోతే నిజంగానే మరి ఆ ఫోన్ కాల్స్ వచ్చినాయా, లేకపోతే వీళ్ళు ఏమైనా ప్రభుత్వమే చేపిస్తున్నా అనే అనుమానాలు కూడా మరి చాలా వరకు ఉత్పన్నం అవుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో మరి పోలీసులు ఇంత కర్కశంగా కావచ్చు, ఇంకో విధంగా చూసుకుంటే మరి కేవలం ఏప్రిల్ 6 నుంచి మే 5 తారీఖు వరకే మరి సెక్షన్ 30 అమలు చేయడం ఎంతవరకు తగదనే విషయం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే పోలీసులు ఎప్పటికుంటారు, మరి ప్రభుత్వాలు మాత్రం చేంజ్ అయితే సో రేపు ఇంకో ప్రభుత్వం వస్తుంది కావచ్చు, ఈ పాలకులకు మనం అనుగుణంగా మనం పనులు చేస్తే రేపు రోజు ఇబ్బందులకు గురే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా కొద్దిగా ఆలోచించాలి. ఇక బీఆర్ఎస్ పార్టీ 25వ ఆవిర్భావ వేడుకలకు సర్కార్ అడ్డంకులు సృష్టిస్తుంది. ఇక ఈ నెల 20న వరంగల్ జిల్లాలోని ఎల్కతుర్తి వేదికగా భారీ బహిరంగ సభకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతుంది. ఇప్పటికే సభ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరోవైపు సభకు అనుమతి ఇవ్వాలని ఇటీవల ఆ పార్టీ నేతలు పోలీసులను కలిసి వినతి పత్రం అందించారు. ఈ నేపథ్యంలో పోలీసులు అనూహ్యంగా ఈ నెల 6వ తేదీ నుంచి 5వ తేదీ వరకు, అంటే మే 5వ తేదీ వరకు, అంటే దాదాపు 30 రోజుల పాటు వరంగల్ కమిషనరేట్ పరిధిలో పోలీస్ యాక్ట్ అమలు చేయనట్లు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది, కేవలం 27వ తారీఖు వచ్చేటట్టు డేట్ దాంట్లో మధ్యలో ఉండేటట్టు 30 రోజుల పరిధి వాళ్ళు తీసుకొని వాళ్ళు మరి ఆ వరంగల్లో 15 నెలల కాలంలో ఎప్పుడు జరిగినటువంటి ఏదైతే ఘోరాలు కావచ్చు, లేకపోతే మరి దారుణాలు కావచ్చు, లేకపోతే ఇంకొక రకంగా చూసుకుంటే మరి ఇంకేమన్నా ఉద్వేగభరితమైన పరిస్థితులు ఏర్పడతాయని మరి ఈ 20 రోజుల్లో జరిగే అవకాశాలు ఏముంటాయో మరి ప్రభుత్వం కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది, ఇటు పోలీస్ శాఖ మీద ఉంది. ఇక మొత్తానికైతే మరి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఏదైతే విధి విధానాలను మరి ప్రజలు కూడా కొద్ది వరకైతే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం పనిచేస్తలేదు, ప్రతిపక్షం చాలా పటిష్టంగా పనిచేస్తుంది, ప్రజల కోసం ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ఎండగడుతుందని. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు ఇట్లా చేస్తే కూడా ప్రజలు కూడా ఎక్కువ రోజులు ఈ ప్రభుత్వం మీద సహించరనే విషయం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇక మొత్తానికైతే మరి నిన్న జరిగినటువంటి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఘనంగానైతే ఏదైతే సీతారాముల కళ్యాణ ఉత్సవాలు అయితే జరిగినాయి. మరి భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి కూడా అక్కడ సీఎం రేవంత్ రెడ్డి కూడా అక్కడ పాల్గొన్నట్టు కూడా మనం చూడొచ్చు. కమనీయం రాములోరి కళ్యాణం మిథిలా మైదానంలో ఘనంగా వేడుక, భారీగా తరలి వచ్చిన భక్తులు రామనామ స్మరణతో మార్మోగిన వీధులు, పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం రేవంత్, పాల్గొన్న రాష్ట్ర మంత్రులను కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక శోభాయాత్ర సీతారాం బాగ్ నుంచి సుల్తాన్ బజార్ వేల మంది భక్తజన సందోహం మధ్య ర్యాలీ. ముఖ్య అతిథిగా హాజరైన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, సందడి చేసిన ఎమ్మెల్యే రాజాసింగ్ అంటూ కూడా మరొకటి కూడా చూడొచ్చు. ఇక మా పోరాటం అయిపోలే, ఎకో పార్క్ పేరుతో కాంగ్రెస్ కొత్త మోసం, ప్రభుత్వ ఆర్థిక లాభం కోసం పర్యావరణం నాశనం చేసే ప్రణాళికలు, కంచగచ్చిబౌలి హెచ్సియు రక్షణకు ఏకమవుదాం, ప్రజలకు కేటీఆర్ బహిరంగ లేఖ. ఎందుకంటే ఇక మరి కాంగ్రెస్ సంబంధించిన మంత్రులకు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కావచ్చు, మరి హెచ్యు సంబంధించి కూడా మరి మనం నిన్న కూడా మాట్లాడినాం. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చేస్తున్నటువంటి ఏదైతే పోరాటం వల్ల అక్కడ ఉన్నటువంటి ఏదైతే మరి ఏఐసిసి కావచ్చు, లేకపోతే బీజేపీ పార్టీ సంబంధించిన కావచ్చు, లేకపోతే ఎన్డీఏ కూటమి కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తి మొత్తంలో చర్చ జరిపారు. మరి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అవలంబిస్తున్న ధోరణి, రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఘోరాలు కూడా మరి ఇదొక అంటే దేశవ్యాప్తంగానే కాక ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క ఏదైతే హెచ్సియు సంబంధించి పోరాటం ఏదైతుందో అది నేషనల్ వైజ్ ఇష్యూ అయింది. సో ఈ నేపథ్యంలో యూనివర్సిటీ విద్యార్థుల మీద కక్ష కట్టి మరి వాళ్ళ మీద ఉక్కుపావుదం మొదలుపెట్టేటట్టయితే అక్కడ మరి ఆ 2000 ఎకరాల్లో ఈకో పార్క్ పెడదాం, మనం ఇది యూనివర్సిటీకి సంబంధించి కూడా మొత్తం కూడా మనం వేరే చోటికి తరలించామని ఒక కుట్ర చేస్తున్నారు. ప్రభుత్వం ఇన్ని రోజులు అక్కడ ఉన్నటువంటి 400 ఎకరాలు అమ్మి ఆ డబ్బులతోటి మేము సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పారు. మరోపక్క 400 ఎకరాలలో ఇండస్ట్రియల్స్ ఏర్పాటు చేస్తాం, దాంట్లో సంక్షేమ పథకాలు కావచ్చు, లేకపోతే అంటే ఉద్యోగులకు సంబంధించి కూడా చాలా వరకు మంచి జరుగుతాయని చాలా పెద్ద పెద్ద గొప్ప మాటలు చెప్పారు. మరి ఈరోజు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ నాయకులకు సంబంధించి కూడా మరి విద్యార్థుల మీద, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి విద్యార్థుల మీద కక్ష కట్టి అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీని కూడా వేరే చోటుకి తరలించే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా మనం అర్థం చేసుకోవచ్చు. నాయకులు కూడా కళాఖండిగా చెప్తున్నారు, మంత్రులు కూడా ముఖ్యమంత్రిని కలిసారు. ఈ నేపథ్యంలో కూడా మరి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మమ్మల్ని కావాలనే కక్ష కట్టి మరి వేరే ప్రాంతానికి తరలించే ప్రయత్నం చేస్తున్నారని కూడా విద్యార్థులు చెప్తున్నారు. ఈ విద్యార్థులకు సంబంధించి కూడా చాలామంది మీద కూడా కేసులు పెట్టిర్రు, అదేవిధంగా లాఠీ చార్జీలు చేసిర్రు. కొంతమంది విద్యార్థులను అవమానించే రీతిలో సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా పోస్ట్ చేసిర్రు. అదంతా కూడా అడవి లేనట్టు, లేకపోతే అక్కడ పిచ్చి మొక్కలు పెరిగినట్టు, లేకపోతే కూడా పడావు పడ్డది కాబట్టి అదంతా మొక్కలే పెరిగినాయి తప్ప అక్కడ అడవి లేదు, లేనిదాన్ని అడవి అని చెప్తున్నారని రాజకీయ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, మరి వాళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మెప్పులు పొందేందుకైతే మరి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి అక్కడ ఉన్నటువంటి హెచ్సియు విద్యార్థులే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కూడా మీరు చేస్తున్నటువంటి విధి విధానాలను చూస్తున్నారు. ఇటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి అటవే కాక కేబీఆర్ పార్క్లో ఉన్నటువంటి అడవి హైదరాబాద్ నగరానికి తలమానికం, అవి ఆక్సిజన్ లాగా పనిచేస్తే సో ఈ యొక్క కేబీఆర్ పార్క్ మీద కొద్ది వరకు కూడా అక్రమాలు జరిగినాయని కూడా వార్తలు వస్తున్నాయి. మరో పక్క చూసుకుంటే హైదరాబాద్ యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీలో కూడా మరి దాన్ని మొత్తం కూడా ఆక్యుపై చేయాలని ప్రభుత్వం యోచిస్తున్న నేపథ్యంలో ఇలాంటి విద్యార్థులు చేస్తున్న పోరాటం కూడా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. మరి ప్రభుత్వం కూడా విద్యార్థుల మీద ఈ విధంగా కక్ష కట్టి వాళ్ళను కూడా పూర్తి మొత్తంలో ఏదైతే క్యాంపస్లోనే వేరే చోటుకి తరలిస్తామనడం కూడా చాలా వరకు మనం దారుణంగా చెప్పుకోవచ్చు. కేటీఆర్ కూడా చెప్పిండు, కంచగచ్చిబౌలి కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు, రెండింటిని కూడా పరీక్షించాల్సిన బాధ్యత మన తెలంగాణ మీద ఉన్నది. ఖచ్చితంగా ఏకమవుదాం, వాళ్ళ మీద ప్రభుత్వం మీద మనం కర్రుగాల్చి వాత పెడదామని అయితే ఆయన చెప్తున్నాడు. ఇక ఈ 400 ఎకరాలకు సంబంధించి కూడా ఒక రహస్యం దాగున్నది. 400 ఎకరాలు మరి విద్యార్థులు ఇంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నా కూడా మరి రేవంత్ రెడ్డి ఎందుకు అమ్ముదాం అనుకుంటున్నాడు? లాఠీ చార్జీలు చేసి మరి వాళ్ళ మీద గొంతు నొక్కి మరి అమ్మాల్సిన పరిస్థితులు ఎందుకు దాగున్నాయి అంటే దానిలో పెద్ద ఎత్తున మరి ఆరోపణలు కూడా వస్తున్నాయి ఈ మధ్య కాలంలో. ఇక ఒక బ్యాంకు పేరు చెప్పలేం కానీ ఒక బ్యాంకు ఉంది, ఒక ప్రైవేట్ బ్యాంక్ నుంచి సుమారు 40,000 కోట్ల అప్పు రేవంత్ రెడ్డి తెచ్చిండు. సో అవన్నీ కూడా కట్టాలంటే రేవంత్ రెడ్డికి ఆర్థిక వనరులు కూడా ఎక్కడి నుంచి రావడం లేదు, కొత్త అప్పులు కూడా పుట్టట్లేదు. సో బ్యాంక్ నుంచి చాలా వరకు ప్రెజర్ అవుతుంది. ఈ నేపథ్యంలో 400 ఎకరాలు ఏదైతుందో అది వీళ్ళ బినాంలకు అమ్ముకొని అక్కడ వచ్చినటువంటి డబ్బును కూడా ఐసిఐసిఐ బ్యాంక్ బ్యాంకుకు సంబంధించి కూడా కడదామని ఒక ఆలోచనలో ఉన్నట్టు కూడా మనకు అర్థమవుతున్నది. సో ఈయన పట్ల కూడా కొద్దిగా వీళ్ళ పార్టీకి సంబంధించి వ్యవహారాల ఇన్ఛార్జు ఎవరైతే కొత్తగా వచ్చినటువంటి మీనాక్షి నటరాజన్ ఉందో ఆమె కూడా కొద్దిగా అసహనం వ్యక్తం చేసినట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఆమె కూడా కొద్దిగా యాక్షన్ ప్లాన్లో ఉన్నట్టు కూడా రెడీ అవుతున్నట్టు కూడా మరి రాబోయే రోజుల్లో మరి ముఖ్యమంత్రిని మారుస్తా అనే ఆరోపణలు కూడా మరి కాంగ్రెస్ పార్టీలో జోరుగా చర్చనైతే నడుస్తున్నది. ఇక ఈయన ఏదైతే రేవంత్ రెడ్డి సంబంధించి మరి చేరిదిగుడితోటే కొంతమంది కూడా రెడీగా ఉన్నారు ఖర్చు వేసుకోవడానికి. ఇక రెడీగా ఉన్న పేర్లు కూడా మనం ముందు ముందు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక రేవంత్కు బుద్ధి లేదు, అధికారులు కుట్ర, అధికారులు కూడా ట్రాప్ చేస్తున్నారా? కంచగచ్చిబౌలి వాస్తవాలను ఏఐకి ముడిపెట్టడం హాస్యాస్పదం. నెమళ్ళ అరుపులు, జింకల చావులు, బుల్డోజర్లు కూడా ఏఐ సృష్టి. తోకకు సమస్య వస్తే తల తీసేస్తారా? 400 ఎకరాల కోసం 2000 ఎకరాలు గుంజుకుంటారా? బుద్ధి తెచ్చుకొని సరిగ్గా పనిచేయాలి. రేవంత్ రెడ్డిపై జగదీష్ రెడ్డి ఆగ్రహం అంటూ కూడా ఇక్కడ చూడొచ్చు. కేవలం 400 ఎకరాలు ప్రభుత్వానికి ఇవ్వకపోతే 2000 ఎకరాలు కూడా పూర్తి మొత్తంలో ఎకో పార్క్ నిర్మిస్తామని ఈరోజు చెప్తున్నారు. మరి ఇన్ని రోజులు మీ బుద్ధి ఎడవైంది? ఆ 400 ఎకరాలు మరి ఇంకా చాలా పెద్ద ఎత్తున మొక్కలు నాటి మరి తెలంగాణను సస్యశ్యామలం చేయాలి, తెలంగాణను కూడా పచ్చదనం చేయాలి. మీరు ఈరోజు వాళ్ళ మీద కక్ష కట్టి యూనివర్సిటీని తరలించి 2000 ఎకరాలు మీరు ఏమి చేస్తారని కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. ఇక ప్రభుత్వానికి కక్షే, కాళేశ్వరం పనులు చేస్తలేదు, రైతులకు నీళ్లు ఇస్తలేదు, కాలువలు తవ్వితో ఆయకట్ట నీళ్లు, గ్లోబల్స్ ప్రచారం ఆపి కాలువలకు భూసేకరణ చేయాలి. సిద్దిపేటలో పర్యటించిన హరీష్ రావు, చౌడారంలో సాగునీళ్ళ విడుదల. ఇక మనం చెప్పుకోవచ్చు గత 10 ఏళ్ల పరిస్థితి ఏ విధంగా ఉండే అంటే ప్రతి గ్రామంలో కూడా చెరువులు ఎండాకాలంలో సైతం చెరువులు కూడా పొంగి పొరిన పరిస్థితులు మనం చూసినాం. ఈ 15 నెలల కాలంలో వర్షాకాలంలో కూడా చెరువులో నీళ్లు లేని పరిస్థితులు కూడా చూసినాం. ఇటు వ్యవసాయానికి సంబంధించిన రైతులే కాదు, మరోపక్క కూడా ఇటు ఏదైతే చేపలు పెంచుతున్నటువంటి ఏదైతే ముదిరాజులు ఉంటారో, లేకపోతే ఇంకో రకంగా వాటి మీద ఆధారపడి ఉన్నటువంటి జీవిస్తున్నటువంటి ఏదైతే కులాలు ఉంటాయో అవన్నీ కూడా పూర్తి మొత్తంలో దెబ్బతిన్నాయని కూడా మనం చూడాల్సిన పరిస్థితులు. మొత్తానికైతే తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా నీటి చుక్క దొరకడం కూడా రాబోయే రోజుల్లో కష్టం అన్నట్టు కూడా వాతావరణ నిపుణులే చెప్తున్నారు, మనం చెప్తున్నది కాదు. చాలా చోట్ల రైతులు పంటలు ఎండిపోతున్నాయి, మరోపక్క కాలువలో నీళ్లు రావట్లేదు. ఎక్కడ చూసినా పక్కనే చుట్టూ మన తెలంగాణ చుట్టూ కూడా కంప్లీట్గా వాగులు కావచ్చు, అదేవిధంగా నదులు ఉన్నా కూడా తెలంగాణకి ఏమాత్రం కూడా నీళ్లు తీసుకురాలేకపోతున్నాయి ప్రభుత్వం అనేది కూడా అర్థమవుతుంది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చూస్తే కాళేశ్వరం ప్రాజెక్టును ఏమాత్రం కూడా ప్రభుత్వం యూజ్ చేసుకోకుండా దాని మీద కక్ష కట్టి మరి అప్పుడు ఉన్నటువంటి ఏదైతే వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో వీళ్ళు అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి కాళేశ్వరం నీళ్లు కొద్ది వరకే యూజ్ చేస్తున్నారు. పూర్తి మొత్తంలో ఒకవేళ ఆ నీళ్ళు కనుక యూజ్ చేస్తే తెలంగాణ కూడా రైతుల మొత్తం కూడా ఆదుకున్నట్టయితే పంటలు కూడా మంచిగా పండితే అవన్నీ కూడా పచ్చగా ఉంటాయి, పచ్చటి పైర్లు ఉంటాయి. సో ఇప్పుడు పంటలు కూడా చేతికి వచ్చే నేపథ్యంలో పంటలు కూడా పూర్తి మొత్తంలో పైర్లంతా మొత్తం ఎండిపోయి రైతులంతా కూడా ఆవులకు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి పశువులకు కావచ్చు, ఏదైతే పశుగ్రాసంగా వరి పైరునైతే వినియోగిస్తున్నారు. ఎందుకంటే పంట కూడా చేతికొచ్చే దాఖలాలు మొత్తం కూడా ఎండిపోయిన పరిస్థితులు, నేల మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయి, అంటే నేర్లు మొత్తం కూడా నీళ్లు లేకుంటే ఏ విధంగా తయారవుతుందో ఆ విధంగా మొత్తం కూడా అయిన పరిస్థితి. మొత్తానికైతే చూస్తే ఇక పంటకు సంబంధించి కూడా ఆ విధంగా ఉంది. ఇక సన్న బియ్యం లబ్ధిదారుడి ఇంట్లో సీఎం భోజనం, సారపాకలో శ్రీనివాస్ కుటుంబంతో సీఎం రేవంత్ భోజనం చేసినట్టు కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక రేవంత్ రబ్బర్ స్టాంప్, కేబినెట్ విస్తరణపై తుది నిర్ణయం ఏఐసిసిది అనడం చిగ్గుచేటు. తెలంగాణ సొమ్ము ఢిల్లీకి కప్పం కడుతున్నారు. డబుల్ ఇంజన్ సర్కార్తోనే అభివృద్ధి, మజ్లీస్ దేశద్రోహి పార్టీ, దేశద్రోహ దేశభక్తి పార్టీల మధ్య పోటీ. కరీంనగర్లో మీడియాతో బండి సంజయ్ అంటూ కూడా ఇక్కడ చూడొచ్చు. మరి తెలంగాణలో చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అరాచకాలను బండి సంజయ్ ఏం మోతాదులో కూడా మరి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి కావచ్చు, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి కావచ్చు, ఎప్పుడు తెచ్చిన దాఖలాలు ఉండే. కేవలం ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ ప్రభుత్వానికంటే ప్రతిపక్షాలనే ఎక్కువ ఆయన మాట్లాడడం, ఆయన వాటి మీదనే దుమ్మెత్తిపోయడం చేస్తుంటాడు తప్ప తెలంగాణకు ఈయన చేసినటువంటి ఇక గొప్ప అభివృద్ధి పనులు అయితే పెద్దగా ఎక్కడ లేనట్టయితే మనం చూడొచ్చు. ఇక తెలంగాణకు సంబంధించి మరి ఎక్కడ చూసినా కూడా దారుణాలు ఒడిగడుతూనే ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఏదైతే ఇలాంటి ఒడిగడులు ఉన్నాయో, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మరి వాళ్ళు చేస్తున్నటువంటి అంటే వాళ్ళు చేస్తున్నటువంటి ప్రజల్లోకి వెళ్తున్నటువంటి విధానాలను ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ భాగంలో వాళ్ళు నిర్వర్తిస్తున్నట్టయితే మనకు అర్థమవుతుంది. ఇలాంటి చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీకి ఇంకా మైనస్లో పోయే అవకాశాలు ఉంటాయి తప్ప ప్రజల్లో ఏమాత్రం కూడా మరి అడ్డుకుంటే ఇంకెక్కువ మోతాదులో వీళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితులు ఏర్పడతాయి. కానీ మరి పార్టీకి ఎక్కువ నష్టం జరుగుతాయి, కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. ప్రజల్లోకి బీఆర్ఎస్ పార్టీ వెళ్తుంది. మీరు వినలేనటువంటి గొంతులు ఏవైతే ఉంటాయో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ తరఫున పోరాడే ప్రయత్నం చేస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి మీరు మొదటి నుంచి చెప్తున్నారు ప్రతిపక్షాల నుంచి ఖచ్చితంగా మేము సూచనలు తీసుకుంటాం, సలహాలు తీసుకుంటాం అని చెప్తున్నారు. వాళ్ళు ఆ సూచనలు సలహాలు ఇవ్వడానికే ప్రజల్లోకి వెళ్తున్నారు. మీరు వాళ్ళని అంటే వాళ్ళని విననివ్వకుండా మీరు వినకుండా ప్రజల్ని ఈ విధంగా గురి చేస్తే మాత్రం ప్రభుత్వం ఎక్కువ రోజులైతే ఉండే పరిస్థితులు అయితే ఉండవని అయితే మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ చూస్తే అర్థమవుతుంది.